హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? పనులు ముగించుకొని క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? స్కూల్స్ నుంచి, ఆఫీస్ నుంచి, కాలేజెస్ నుంచి ప్రతి ఒక్కరూ వారి వారి పనులు ముగించుకొని గృహంలోకి చేరి ఉన్నారా? ఎలా గడిచింది ఈరోజు? కష్టంగా ఉన్నా సరే దేవుని మార్గంలో నడుస్తున్నారా? ఆయన మనకి ఇచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారము జీవిస్తున్నారా? ప్రభు మార్గము ఎప్పుడు కూడా అంత సులువైంది కాదండి, అది ఇరుకు మార్గమే. కష్టపడుతూ మొదలు పెట్టినప్పటికీ వెళ్ళే కొలది విశాలంగా ఉంటుంది. పరలోకమునకు తండ్రి సన్నిధి దగ్గరికి నిన్ను తీసుకువెళ్తుంది. సాతాను మార్గము ఎప్పుడు కూడా సంతోషాలతో పూలబాటగా ఉంటుంది. మొదలు పెట్టినప్పుడు చాలా సంతోషంతో వెళ్తారు. ముగించే కొలది, వెళ్ళే కొలది చాలా ఇరుకుగా, ఊపిరి సలపనంతగా ఉండి మనిషి యొక్క ప్రాణమును ఆత్మను కూడా నశింపచేస్తుంది. కనుక రెండే రెండు దారులు, ఏ దారిలో నడవాలా, ఏ నిర్ణయాలు తీసుకోవాలి, ప్రభు చిత్తానికి ఏ విధంగా అప్పచెప్పుకోవాలని మనము అనుదినము ప్రభు పాద సన్నిధిలో కనిపెట్టి లైఫ్లో డెసిషన్స్ తీసుకున్నట్లయితే సక్సెస్ఫుల్గా వాటిని కంప్లీట్ చేయగలుగుతాము. తద్వారా దేవుడికి మహిమ, మనకు కూడా ఘనత. ప్రభువును ఘనపరచు వారిని ఆయన ఎల్లప్పుడూ ఘనపరుస్తారు. కనుక కష్టంగా ఉన్నా సరే, ఒక్కొక్కప్పుడు నీవు ఫెయిల్ అయినా సరే మరలా మరలా లేచి ప్రభు మార్గంలో నడవడానికి ప్రయత్నించండి. ప్రభు సహాయం తీసుకోండి. పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపించడానికి ఆయన ఆత్మ ఎల్లప్పుడూ మనల్ని వెంపర్లాడుతూ ఉంటుందండి. మనమే దాన్ని సరిగా గ్రహించలేనప్పుడు ప్రభు ఆత్మ దుఃఖపడుతుంది. అందుకే ఆత్మ చెప్పుచున్న సంగతులు చెవిగల వారు విందురుగాక అంటారు. అవి మామూలు చెవులు కాదు, ఆత్మ సంబంధమైన చెవులతో ప్రభు యొక్క స్వరాన్ని మీరందరూ విందురుగాక. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రములు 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 స్తోత్రములు. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు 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 తండ్రి. రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, అతి సుందరుడా, పదివేలలో అతి కాంక్షణీయుడా, మనోహరుడా, మీకు వందనాలయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. ఈ రోజంతా నీ కాపుదల దయచేసి ప్రభువ, ప్రతి మార్గములోనూ తండ్రి ఆలోచన ఇచ్చి నడిపించి క్షేమంగా గమ్యస్థానం చేర్చి, ఇదిగో ప్రభా మేమును మా కుటుంబం అంతా కలిసి నిన్ను ఆరాధించుకున్నటకు ప్రభా ఈ సమయం వరకు మమ్మల్ని జ్ఞాపకంలో ఉంచుకున్న దేవుడవు ప్రభా, మీకే అనేక అనేక వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుచున్నానయ్యా. మీకు వందనాలు, కృతజ్ఞతలు తెలపడానికి మీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా, బలపరచండి అయ్యా, ధైర్యపరచండి అయ్యా. నీ పునరుత్థానపు శక్తితో వారిని ఉజ్జీవింపచేయండి ప్రభా. నీ సన్నిధిని కనపడుటకు ప్రభా యేసయ్య మా యొక్క హృదయములన్నింటినీ తండ్రి పవిత్రపరచుకుని ఎల్లప్పుడూ తండ్రి నీ సన్నిధిని నిర్దోషమైన చేతులెత్తి మిమ్మల్ని ఆరాధించే భాగ్యమును ప్రతి కుటుంబమునకు దయచేయండి ప్రభా.
ఈ రోజంతా ప్రభు మిమ్మల్ని దుఃఖపరిచే పనులు, బాధపరిచే పనులు ఏమైనా చేసి ఉంటేనైనా దయతో క్షమించండి ప్రభువ. మీ మార్గములు తప్పిపోకున్నట్లుగా ప్రభువ మార్గములో నడుచుటకు తండ్రి కావలసిన జ్ఞానమును దయచేయండి, బుద్ధిని దయచేయండి, వివేచనను దయచేయండి తండ్రి. పడిన ప్రతిసారి తండ్రి మునుపటి కంటే అధికమైన బలముతో తిరిగి లేచి ప్రభువ మీ ఆజ్ఞల ప్రకారం బ్రతికే జీవితాన్ని దయచేయండి తండ్రి. మీ వాక్యము పట్ల, ప్రార్థన పట్ల తృష్ణను దయచేయండి ప్రభువ. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా ప్రభువ అట్టి ఆశ ప్రభువ మా యొక్క హృదయాల్లో మీ కొరకు కలగజేయండి ప్రభువ. ఎండిన మావులు ప్రభు నీటి చిక్కు కొరకు ఎదురు చూచినట్లుగా ప్రభువ నీ దర్శనము కొరకు, మీతో సహవాసము కొరకు మా యొక్క ప్రాణాత్మ శరీరములు తృష్ణగొనున్నట్లుగా ప్రభువ మా యొక్క హృదయాన్ని అనుదినము ప్రార్థనతోను వాక్యముతోను క్లెన్జింగ్ చేసుకున్నటకు తండ్రి మీ పాద సన్నిధికి తండ్రి త్వరపడి వచ్చుటకు సహాయము చేయండి తండ్రి. అయా ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఎవరికైనా తండ్రి వారి కుటుంబాల్లో అనారోగ్యంగా ఉన్న ముట్టండి ప్రభా, స్వస్థపరచండి ప్రభా. కిడ్నీ సమస్యలు, లివర్ సమస్యలు, ఊపిరితిత్తు సమస్యలు, BP, sugar, thyroid, hormonal imbalance, చర్మ వ్యాధులు, పీసీఓడి, పీసీఓఎస్, బిడ్డలు లేక గర్భములో మూయబడిన స్థితిలో ఉంటూ వేదన పడుతున్న వారిని ప్రతి ఒక్కరిని పేరు పైన జ్ఞాపకం చేసుకుంటున్న ఎయిడ్స్ రోగంతో బాధపడుతున్న కుటుంబం ప్రార్థన అక్కరతలు అడిగిన వారు తండ్రి సహాయం చేయండి ప్రభు. ట్రీట్మెంట్ లేని వేదనతో బాధపడుతున్న వారు ప్రభు యేసయ్య, ఫినాన్షియల్ గా అఫోర్డ్ చేయలేని వారు, అనాథలుగా తండ్రి యేసయ్య విడవబడిన స్థితిలో ఉన్న వారిని అయ్యా ప్రతి ఒక్కరిని మీ పాదసన్నిధిని ఎత్తి పట్టుచున్నాను అయ్యా. ముట్టనయ్యా, స్వస్థపరచనయ్యా, లేచి నీ పరుపెత్తుకుని నడువమని వారికి సెలవివ్వండి ప్రభు. మీరు సెలవిస్తే చాలయ్యా, సమస్తము జరిగిపోతుంది తండ్రి. అప్పుల సమస్యలతో ఉన్న వారిని తండ్రి జ్ఞాపకం చేసుకుంటాను, సహాయం చేయండి ప్రభు. వారి అప్పులన్నీ కొట్టివేయండి ప్రభు, అప్పులన్నీ తీర్చివేసి సమృద్ధిలోకి నడిపించండి తండ్రి. సారెపతు విధవరాలి జీవితంలో జరిగించినటువంటి గొప్ప కార్యములు వారి జీవితంలో జరిగించి మీ సాక్షులుగా వారిని నిలవబెట్టండి తండ్రి. యవ్వన బిడ్డలను దర్శించండి ప్రభా. మీ చిత్తంలో వారి వివాహంలో జరిగించండి, మంచి జాబ్స్ దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభా. యవ్వనంలో మీ కాడి మోయుట సులువని గ్రహించుకొని మీ సిలువ చెంతకు వచ్చినట్లుగా వారిని ఆకర్షించండి ప్రభా. తల్లిదండ్రులు వారి పట్ల సంతోషించినట్లుగా తండ్రి మీ యొక్క భయభక్తుల్లో పెరుగు భాగ్యమును దయచేయండి. చిన్న బిడ్డలను దీవించండి ప్రభా. చదువుల యందు, విద్యల ముందు, బుద్ధులందు, జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యం దయచేయండి తండ్రి. తల్లిదండ్రులకు లోబడే హృదయాన్ని దయచేయండి అయ్యా. మీ యందు భయభక్తులు దయచేయండి అయ్యా. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులందరినీ బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఆయురారోగ్యాలు దయచేయండి, కాళ్ళలో శక్తిని, ఎముకల బలమును దయచేయండి. మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు వారికి అనుగ్రహించండి తండ్రి. తోబుట్టువులు, రక్త సంబంధికులు, బంధుమిత్రాదులందరినీ దీవించండి. కుటుంబాలుగా తండ్రి ఆశీర్వదించండి ప్రభు. స్నేహితులను దీవించండి ప్రభు. శత్రువులను దీవించండి తండ్రి. మాకు విరోధంగా రూపింపడే ఏ ఆయుధము వర్ధిల్లకున్నట్లుగా లయము చేయండి తండ్రి.
అయ్యా, విదేశాల్లో ఉంటున్న వారిని, వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారిని విడిపించండి ప్రభా. మీరే వారి తరపున వ్యాజ్యమాడి తండ్రి వారికి విజయమును దయచేయండి దేవా. కుటుంబాల్లో ఎవరెవరైతే కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారో ప్రభా, శాంతి సమాధానం లేక వారి యొక్క మనసుల్లో ఎంతో వేదన బాధన పెట్టుకొని ప్రభా, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక సతమతమవుతూ ప్రాణాలను తీసుకోవడానికి తండ్రి ప్రేరేపించబడుతూ శోధనలకు గురవుతున్న వారు, మానసికంగా కృంగిపోతున్న వారు ఉన్నారయ్యా. భర్త సరిగా లేక భార్యలు, భార్యలు సరిగా లేక భర్తలు డివోర్స్ వరకు వెళ్తూ కుటుంబ పరిస్థితులను విచ్ఛిన్నం చేసుకుంటూ తమ చేతులార కుటుంబాన్ని ఊడబెరుక్కుంటున్న ప్రతి ఒక్క మూర్ఖులను తండ్రి దర్శించండి ప్రభు, దర్శించండి ప్రభు. వారిని తెలివివంతులుగా, జ్ఞానవంతులుగా మార్చండి ప్రభు. మీ యొక్క జ్ఞానమును వారిలో దయచేయండి ప్రభు. వారి కన్నులు తెరవండి ప్రభు. ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానము అను ఐశ్వర్యమును వారి మీద కుమ్మరించండి ప్రభు. మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి తండ్రి. సంఘమును, సంఘ కాపులను దీవించండి. మిషనరీలను, ఎవాంజలిస్టులను, అలాగే ప్రభు మీ యొక్క వాక్యము ఇంకా విత్తబడని అనేక మారుమూల ప్రాంతములను దర్శించు భాగ్యమును దయచేయండి ప్రభువ. అబద్ధ బోధకుల నుంచి, అబద్ధ ప్రవక్తల నుంచి ప్రభు మీ బిడ్డలను, విశ్వాసులను రక్షించండి ప్రభు. జ్ఞానముతో మసులుకొను భాగ్యాన్ని, వివేచనను దయచేయండి ప్రభు. రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని అయ్యా నిద్రకు వెలుచుండగా మంచి నిద్రను దయచేయండి. నిద్రలో మీరు వారిని దర్శించండి ప్రభు. పరలోకపు దర్శనములతో నింపండి తండ్రి. మరి ఒక రోజులోనికి ప్రవేశించి మీ ముఖ దర్శనము చేసుకు మీ సన్నిధి మేలును అనుభవించుట ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని నా ప్రభును, నా రక్షకుడును, త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.